సంతసంబుతో ఈ బలిలో స్వాగతం సర్వాధికారుడా, స్వాగతం యాజకోత్తముడా, స్వాగతం సర్వాధికారుడా, స్వాగతం యాజకోత్తముడా.
క్రీస్తునాథుని ప్రియ సహోదరి సహోదరులారా, నేటి దివ్య పూజా బలిలో ప్రత్యేక విధముగా జీటీ కుమార్, అక్షయ్, కిరణ్, దివ్య కుటుంబాన్ని దేవుడు దీవించాలని, మంచి ఆయురారోగ్యం కొరకు తలంచిన తలంపులు నెరవేరాలని, బొంతల పౌలు, సరోజిని, లోకేష్, నిర్మల జ్యోతి, రాహెల్ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, మంచి ఆయురారోగ్యము, తలంచిన తలంపులు నెరవేరాలని, కుటుంబ సభ్యులను దీవించాలని దివ్య పూజాబలి. ఒక విశ్వాస కుటుంబము జయక ప్రీతం సాత్విక ప్రార్థన చేయమని అర్థిస్తూ ఉన్నారు. మరణించిన Valiganti Teresamma, father Joseph Kochuchira, Donkada Kruparao, Muddu Krishna master, Hanumantharao master, Mariyadas master, Antonamma teacher, Vijay Kumar teacher, Rajeshwari master, Sriramamurthy sir, Simhachalam master, V V Ramana master వీరాత్మలకు నిత్య విశ్రాంతి కలగాలని దివ్య పూజ బలి. ప్రతాప సుందరరావు గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని కలుగ చేయాలని ఈ ప్రత్యేకమైన దివ్య పూజ బలిలో ప్రార్థించుదాము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృపా, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
నీ ఆత్మతోను ఉండునుగాక.
ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు తల్లి అయిన తిరుసభ కలకత్తాపుర మదర్ తెరేసా గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. అలాగే నేడు మనం ఆరోగ్యమాత పండుగకు సిద్ధపాటుగా త్రిదినాలలో మొదటి రోజున జరుపుకుంటూ ఉన్నాం.
మరి ఈ సందర్భంగా దేవదేవునికి మన మొరలను, విన్నపాలను, మన కృతజ్ఞతలను ఆరోగ్యమాత మధ్య ప్రార్థన ద్వారా తన దివ్య కుమారుడైనటువంటి క్రీస్తుకు సమర్పిస్తూ ఈ దివ్య పూజలో వేడుకుందాం. మరి రానున్న ఏడు మన మనలను కంటికి రెప్పలా కాచి కాపాడాలని ప్రార్థించుదాం. మరి కలకత్తాపురం మదర్ తెరేసా గారు అనగానే సేవకు ప్రతిరూపం, ప్రేమకు ప్రతిరూపముగా వారు నిలుస్తూ ఉంటారు. మరి ఆ మహనీయురాలి యొక్క పండుగను కొనియాడుచున్నటువంటి తరుణంలో ఈరోజు ప్రత్యేకంగా మనం ఆ తల్లి వలె, మదర్ తెరేసా గారి వలె మనం కూడా సేవా రూపాన్ని ధరించుకొని ప్రేమను వ్యక్తపరుస్తూ నిజమైన క్రైస్తవులుగా ఎదిగేలా దీవించాలని వేడుకుందాం. మరి అలాగే మరి ఈరోజు సెప్టెంబర్ ఐదో తారీఖు టీచర్స్ డేగా కొనియాడుతూ ఉన్నారు. మరి మన మధ్యలో ఎంతోమంది టీచర్స్ ఉన్నారు, వారిని దీవించాలని ప్రార్థన చేద్దాం. మరి మన మనలను కనినటువంటి తల్లే మొదటి గురువు. మరి ఆమెను కూడా ప్రత్యేకంగా దీవించాలని, తల్లిని తండ్రిని ఆశీర్వదించాలని బలి పూజలో వేడుకుందాం. మరి మన విచారణలో అనేక మంది అనారోగ్యంతో బాధపడుచు ఉన్నారు. వారందరిపై ప్రభువు తన కృపా కటాక్షాలను కురిపించి స్వస్థతలను అనుగ్రహించి ముందుకు నడిపించాలని ఈ త్రిదిన ప్రార్థనల మొదటి రోజులో వేడుకుందాం. పరమ పవిత్రములైన పరమ రహస్యములను కొనియాడ యోగ్యుల మొగటకు మనం చేసిన పాపములను ఒప్పుకుందాము. సర్వశక్తిగల ఈశ్వరుని చెంతను సహో
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములు ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపము చేసి తిని.
వాక్కు చేతను, క్రియల చేతను
ఇది నా తప్పు, నా తప్పు, నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాము.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చెదరుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, నీ సేవకురాలైన పునీత తెరేసాను, కలకత్తాపుర తెరేసాను ఎన్నుకొని ఆమె అన్నింటికంటే మిన్నగా నిన్ను మాత్రమే ప్రేమించి వెదకి కనుగొనున్నట్లు దీవించితివి. ఆమె ప్రార్థనా బలముతోనూ ఆదర్శ సహాయముతోనూ మేము నిర్మలమును వినయాన్వితమునైన హృదయములతో నిన్ను సేవించి తుదకు నిత్య మహిమలో ప్రవేశించున్నట్లు కరుణింపుము.
దయామయుడువైన సర్వేశ్వర, మా బలహీనతల యందు మాకు భద్రతను కల్పించి కాపాడుము. పరిశుద్ధ దేవమాతను ఆరోగ్యమాతగా కొను స్మరించుకొనుచున్న మేము ఆ తల్లి విజ్ఞాపన ప్రార్థనా సహాయమున మా పాపములను అధిగమింపగలుగునట్లు కృపజూపము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
మొదటి పఠనము పునీత పౌలు కొలస్సీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదిహేనవ వచనం నుంచి ఇరవయో వచనం వరకు. మొదటి పఠనము కొలస్సీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదిహేనవ వచనము నుంచి ఇరవయో వచనం వరకు. సహోదరులారా, క్రీస్తు అదృష్టుడై ఉన్న దేవుని ప్రత్యక్ష రూపము. ఆయన సమస్త సృష్టిలో తొలుత జన్మించిన పుత్రుడు. ఏలైనా దేవుడు ఆయన ద్వారా పరలోక భూలోకములందు కంటికి కనిపించడి కంటికి కనిపించని అన్ని వస్తువులను, ఆధ్యాత్మిక శక్తులను, ప్రభువులను, పాలకులను, సింహాసనములను, అధికారులను కూడా సృజించెను. దేవుడు సమస్త విశ్వమును ఆయన ద్వారా ఆయన కొరకు సృజించెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన తన శరీరమైన శ్రీసభకు శిరస్సు. సమస్తమును ఆయనయే ప్రథముడగుటకు ఆయన ఆది అయి ఉండి మృతుల్లో నుండి లేచిన వారిలో ప్రథమ పుత్రుడు. దేవుని సొంత నిర్ణయమును అనుసరించియే ఈ కుమారునిలో దేవుని సంపూర్ణ స్వభావము మూర్తీభవించి ఉన్నది. ఈ కుమారుని ద్వారా సమస్త ప్రపంచమును తిరిగి తనతో సమాధానపరుచుకొనుటకు దేవుడు నిశ్చయించెను. పరలోక భూలోకము అందలి సమస్త వస్తువులను ఆయన తన కుమారుని సిలువ సిలువ బలి ద్వారా తనతో సమాధానపరుచుకొనెను. ఇది ప్రభువాక్కు.
పాట నంబర్ మూడు వందల పన్నెండు.
నీ నీ ప్రేమలో పవళించేదా, నీ కృపలో జీవించేదా, నీ ప్రేమలో పవళించేదా. దిగెదను నీ పాట పాడి మరణించేదా, నీ వాక్యంలో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లె.
పునీత పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు విందుకు వెళ్ళిన వారు ఉపవాసము చేయుదురా? పెండ్లి కుమారుడు తమ వెంట ఉన్నంత వరకు ఆ ఇంటి వారి చేత పలికెను. యేసు వారికి ఇంకను ఉపమానమును చెప్పెను. పాత గుడ్డకు మాసిక వేయుటకు కొత్త గుడ్డను ఎవరు చింపుదురు? చేసిన ఎడల కొత్త గుడ్డకు అతుకు పడదు. అట్లే క్రొత్త ద్రాక్షారసమును ఆ పాత తిత్తి నశించిపోవును. కనుక కొత్త రసమును కొత్త తిత్తులలోనే ఉంచవలెను. పాత రసమును నాకు అలవడిన వాడు కొత్త రసమును తాగుటకు ఇష్టపడడు. అతడు పాత రసమే మేలు అనును. ఇది క్రీస్తు సువిశేషము. సువిశేష బోధనల ద్వారా నా పాపములు క్షమింపబడునుగాక. లూకా గారు రాసిన శుభవార్త ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనములో, ఆ రోజులలో మరియమ్మ యూదయాసీమల పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరిత ఆమె జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తమ్మకు వందన వచనములు పలికి గర్భమందలి శిశువు గంతులు వేశాను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలయ్యను. పిమ్మట ఎలిజబెత్తమ్మ ఎలుగెత్తి, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలం ఆశీర్వదింపబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకు ఎలాగా ప్రాప్తించెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లి జన్మదినోత్సవ వేడుకలలో మొదటి దినమున ప్రవేశించాం. ఈ